ప్రభావతికి ఊహించని షాక్ ఇచ్చిన మీనా బాలు. ఇంతకు ఏం జరిగింది? అసలు ప్రభావతికి ఊహించని షాక్ మీనా బాలు ఇవ్వడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ప్రభావతి బాలు ఇక్కడ ఉండడం వాళ్ళకి ఇష్టం లేదని బాలుని అక్కడి నుంచి వెళ్ళిపోమ్మని చెప్పడంతో బాలు కాస్త చాలా బాధపడతాడు. అసలు నా భర్త అసలు నా భర్త ఎందుకు వెళ్ళాలత్తయ్య? నా భర్త ఏం తప్పు చేశారని వెళ్ళాలి? అసలు నా భర్త ఇక్కడి నుంచి వెళ్ళవలసిన అవసరం ఏముంది అని చెప్పి ఇంకా మీనా మాట్లాడేసరికి మీ ఆయన ఇక్కడ ఉంటే గొడవలు పెడతాడని, వచ్చిన వాళ్ళకి మర్యాద ఇవ్వడని మీ ఆయన్ని ఇక్కడి నుంచి పంపించామని వాళ్ళు కండిషన్ పెట్టారు. ఆ కండిషన్కి నేను ఒప్పుకున్నాను అని చెప్పనేసరికి మా ఆయన ఇచ్చిన డబ్బులతో ఫంక్షన్ చేస్తారు కానీ నా భర్త మాత్రం ఇక్కడ ఉండడానికి వీల్లేదా అని చెప్పి ఇంకా మీనా బాలు కూడా సరే నేను కూడా ఉండను అనగానే నువ్వు ఇక్కడ లేకపోతే ఈ పనులన్నీ ఎవరు చేస్తారనుకుంటున్నావు అని చెప్పనేసరికి నేను చేయడం ఏంటి అత్తయ్య, నేను చేయను అనుకుంటూ బాలుని తీసుకుని మీనా బయటికి వెళ్ళిపోతుంది. ఏంటండి మీ చెల్లెలి ఫంక్షన్ చూ చూడలేకపోతున్నాను అని బాధపడుతున్నారా అని చెప్పాను కానీ అది కాదు, మౌనిక ముఖంలో సంతోషం చూడాలనుకుంటున్నాను కానీ అది చూడడానికి నాకు కుదరకుండా బయటికి వచ్చేసాను. అక్కడ మౌనిక నా గురించి బాధపడుతూ ఉంటుంది. అలా మౌనిక బాధపడడం కూడా నాకు ఇష్టం లేదు అని చెప్పనేసరికి ఇప్పుడు ఏంటి మీరు ఫంక్షన్కి వెళ్ళాలి అంతేనా అని చెప్పాను కానీ అది కాదు మీనా, ఫంక్షన్కి ఎలా వెళ్తాము, వాళ్ళు రావద్దని చెప్పాక కూడా ఎలా వెళ్తాం చెప్పు, అక్కడ మళ్ళీ మాట వస్తుంది కదా నాన్నకి అని చెప్పాను కానీ వాళ్ళే మిమ్మల్ని వచ్చి తీసుకువెళ్ళేటట్టు చేస్తాను సరేనా అనగానే ఏంటి వాళ్ళు వచ్చి తీసుకువెళ్ళేటట్ట అలా ఎలా చేస్తావనగానే ఒక్క నిమిషం మీ ఫోన్ ఇవ్వండి అని చెప్పి మీనా కాస్త ఫోన్ తీసుకుని పక్కకి వెళ్తుంది. వెళ్ళి సంజుకు ఫోన్ చేస్తుంది. ఏ సంజు అని చెప్పాను కానీ ఎవరు అని చెప్పాను కానీ నేను బాలు వాళ్ళ ఆవిడనని చెప్పనేసరికి నాకెందుకు ఫోన్ చేశారు అని చెప్పనేసరికి నువ్వు నీ భార్యని ఎంతలా టార్చర్ పెడుతున్నావో నాకు తెలియదనుకుంటున్నావా? మౌనిక అక్కడ ఎన్ని కష్టాలు పడుతుందో తెలియదనుకుంటున్నావా? మౌనికను అక్కడ టార్చర్ పెడుతున్నావన్న విషయం నాకు తెలుసు. తెలిసినా కానీ నేను ఎందుకు సైలెంట్గా ఊరుకున్నానో తెలుసా? కుటుంబం అంతా కూడా బాధపడకూడదని మౌనిక ఎంతలా సైలెంట్గా ఉందో అందుకు నేను కూడా సైలెంట్గా ఉన్నాను. నేను గనక నోరు విప్పి మా ఆయనతో ఒకే ఒక్క మాట చెప్పాననుకో, చెప్పిన మరుక్షణం నీ శవం గోదాట్లో తేలుతుంది. తర్వాత నీ ఇష్టం, ఎవరు చంపారు ఎలా చంపారు అనేది కూడా మీ నాన్నకు కూడా తెలీదు అని చెప్పాను. కానీ ఏంటి బెదిరిస్తున్నారా? నేను మౌనికాని కష్టపెడుతున్నానని మౌనిక మీకు చెప్పింది అనగానే మౌనిక గనక మాకు చెప్పుంటే ఎప్పుడో తన కష్టాన్ని తీర్చేవాళ్ళం. ఒక్కసారి నేను ఒక వీడియో పెడుతున్నాను, ఆ వీడియోని చూడండి అని చెప్పి వీడియోని కాస్త పెడతాను. పెట్టేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకంటే మీనాకు అనుమానం కలుగుతుంది మౌనిక విషయంలోని. ఏం చేస్తుందంటే మౌనిక వెళ్ళేటప్పుడే, మౌనిక ఇది నీ దగ్గర ఉంచుకో, ఇది నీ దగ్గర ఉంటే నా గుర్తుగా నీ దగ్గర ఉంటుందని ఒక ఫ్లవర్ వజన్ అయితే ఇచ్చి తన బెడ్రూమ్లో పెట్టుకోమని చెప్తుంది. అందులో చిన్న కెమెరాని అయితే పెడుతుంది. ఆ కెమెరా ఎలా తీసుకొస్తుందంటే శివకు చెప్తుంది. ఒక వీడియోలో చూసి ఆ వీడియో కాస్త శివకు ఫోన్ పంపించి ఈ కెమెరా ఎంతైనా సరే కావాలి శివ అని చెప్పనేసరికి సరే అక్క అని శివ కాస్త కెమెరాని తెచ్చివ్వడంతో అది ఒక ఫ్లవర్ వాజ్లో పెట్టి శివకిస్తుంది, మౌనికకి ఇస్తుంది. అందులో సంజు మొదటి రాత్రి నుంచి ఇప్పటి వరకు ఏం జరిగింది అన్నీ కూడా వచ్చేస్తాయి. అవన్నీ కూడా నేరుగా శివ ఫోన్కే యాక్సెస్ ఇచ్చి ఇచ్చేస్తుంది. శివ అవన్నీ కూడా శివ ఫోన్కే యాక్సెస్ ఇస్తుంది. కానీ ఆ విషయం శివకు కూడా చెప్పకుండా, శివకు చెప్పిన వీడియోలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బయటికి రాకూడదని శివ దగ్గర మాట తీసుకుంటుంది. సరే అక్క నేనైతే బయటికి రానివ్వనని వెంటనే శివ దగ్గర నుంచి ఆ వీడియోను కాస్త పెట్టేసరికి ఫస్ట్ నైట్ రోజు గన్ను పెట్టి గురి పెట్టడం, మాట్లాడిందంతా కూడా రావడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సంజు. ఈ ఒక్క వీడియో సరిపోతుంది కదరా నిన్ను జీవితాంతం జైల్లో కూర్చోబెట్టడానికి, ఈ ఒక్క వీడియో సరిపోతుంది కదరా నువ్వంటూ లేకుండా చేయడానికి అని చెప్పనేసరికి ఏం కావాలి నీకు అని చెప్పాను. కానీ ఏం అవసరం లేదు, నా భర్త నేను పలానా చోట ఉన్నాము, నీ అంతట నువ్వే ఇక్కడికి వచ్చి నా భర్తను బ్రతిమాలి మరీ కారులో ఎక్కించుకుని ఇంటికి తీసుకువెళ్ళాలి, అక్కడ మర్యాద కూడా చెయ్యాలి, ఎందుకంటే మా అత్తగారు చెప్తుంది రావద్దని చెప్పాను కదరా అని, నువ్వు నోరు తెరిచి మాట్లాడాలి, లేదంటే మాత్రం ఈ వీడియో వెంటనే పోలీసులకి పంపించేస్తాను, నా ఆడబడుచుని చిత్రహింసలు పెడుతున్నావని నేను చెప్పనవసరంలే, వీడియోని చూస్తే వాళ్ళకే అర్థమైపోతుంది కానీ వద్దు వస్తున్నానని చెప్పి ఇంకా మౌనిక వాళ్ళని తీసుకువెళ్ళి నేరుగా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. డ్రాప్ చేసి ఇప్పుడే వస్తాను నాన్న అని చెప్పనేసరికి ఎక్కడికి రా ఇప్పుడు అని చెప్పనేసరికి ఇప్పుడే వస్తాను నాన్న అని చెప్పి ఇంకా వెళ్ళిపోతాడు. అదేంటి ఎక్కడికి వెళ్తున్నాడు అనగానే నాకేం తెలుసే అని చెప్పి లోపలికి వెళ్ళిన తర్వాత బాలు వాళ్ళు ఎక్కడున్నారో అక్కడికి వెళ్తారు. వెళ్ళడంతో బావగారు మీరేంటి ఇక్కడ ఉన్నారు అని చెప్పాను కానీ అదేంటి బావగారు మీరు ఇక్కడున్నారేంటని ఒకరినొకరు పలకరించుకుంటారు. మీరు ఫంక్షన్కి రారా ఏంటి, అక్కడ మీ చెల్లెలికే కదా తాలిబొట్టు మార్చే ఫంక్షన్ చేస్తున్నారు అనగానే అది అది మీరు మీరు అనగానే ఏంటి బావగారు జరిగిన విషయాలన్నీ మనసులో పెట్టుకుంటారా ఏంటి, మనం మనం బంధువులం, ఒక మాట అనుకుంటాం అన్నీ చేసుకుంటాం, దాని గురించి పంతాలు పట్టింపులు చేసుకుంటూ కూర్చుంటే ఎలా కుదురుతుందండి? ఫంక్షన్కి మీరు లేకుండా ఎలా కుదురుతుంది? పదండి ముందు అర్జెంటుగా ఫంక్షన్కి వెళ్దాం, అక్కడ మౌనిక కూడా ఎదురు చూస్తూ ఉంటుంది కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా స ఏం చే ఏంటో కూడా అర్థం కాదు, ఏంటిది ఎలా మాట్లాడుతున్నాడేంటి అని అనుకుంటూ ఉంటాడు ఇంకా బాలు అయితే. ఏంటి మీనా ఏంటి అర్థం కావట్లేదు అనగానే, ముందైతే పదండి, వద్దన్నవాడే రమ్మని పిలుస్తుంటే వెళ్ళడానికి ఏంటి బాధ, పదండి వెళ్దాము అని చెప్పి ఇంకా మీనా కాస్త వెళ్ళి తీ వచ్చేసరికి ఎక్కడికి వెళ్ళిపోయావరా అని చెప్పాను కానీ వస్తున్నాను నాన్న అని చెప్పి రండి బావగారు అంటూ బాలు భుజం మీద చేయి వేసి మరీ తీసుకుని లోపలికి వస్తాడు. వచ్చేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. అదేంటి బాలు మీనా ఇంటికి రావడం ఏంటి? బాలు మీనా ఇద్దరు కూడా కోపంగా వెళ్ళిపోయారు కదా, పైగా అల్లుడు గారు తీసుకురావడం ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉండగానే సత్యం కాస్త చూస్తాడు. చూసి నాన్న బాలు అనగానే, ఏంటి మామయ్య గారు బాలు బావగారు లేకుండానే ఫంక్షన్ జరిపించేద్దామనుకున్నారా? బాలు బావగారికి మౌనిక అంటే ఎంత ఇష్టం, అలాంటిది మౌనిక పక్కన బాలు బావగారు లేకుండా మౌనిక సంతోషంగా ఉంటుందా? మౌనిక సంతోషంగా ఉండాలనే కదా ఎంత కష్టపడి ఫంక్షన్ జరిపిస్తున్నారు అని చెప్పి మాట్లాడేసరికి అదే అల్లుడు గారు అని చెప్పాను కానీ రండి బావగారు కూర్చోండి అని చెప్పి పక్కనే కూర్చోబెట్టుకుంటాడు. నీలకంఠానికి ఏం అర్థం కాదు, ఏంట్రా నువ్వేం చేస్తున్నావు అనగానే నాకు అన్నీ తెలుసు నాన్న, కొంచెం సైలెంట్గా ఉంటే బాగుంటుంది అని చెప్పనేసరికి సరేనని సైలెంట్గా ఉంటాడు. సైలెంట్గా ఉండడంతో ఈలోపు శివను కాస్త వెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టిన ఫ్లవర్ వాజ్లో పెట్టిన అది తీసేసే అని చెప్పాను కానీ సరే అక్క అని చెప్పి అక్కడికి వెళ్ళి ప్లంబర్ అంటూ లోపలికి వెళ్ళి ఆ ఫ్లవర్ వాజ్లో పెట్టిన కెమెరాను కాస్త తీసుకుని బయటకు వచ్చేస్తాడు. ఎందుకంటే బెడ్రూమ్లో జరిగిన విషయం కదా, పైగా వీడియో కూడా దొరికింది, బెడ్రూమ్లో ఏదైనా ఉంటుందని మొత్తం వెతికేస్తాడని సంజు ముందుగానే ఇంకా వాడికి అంత అవకాశం కూడా ఇవ్వకుండా తీయించేస్తుంది మీనైతే. ఇంకా తర్వాత చెప్తానులే నాన్న అని చెప్పి ఫంక్షన్లోనే చాలా సంతోషంగా నవ్వుతూ ఉంటాడు. బాలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. నా చెల్లెలి ఫంక్షన్లో నేను లేనేమో అనుకున్నాను, కానీ నా చెల్లెలి ఫంక్షన్లో నేను ఉన్నాను, అది చాలు, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నా చెల్లెలు ఇంకా హ్యాపీగా ఉంది అని చెప్పి అనుకుంటూ ఉండగానే ప్రభావతి కాస్త బాలు వంక చూస్తుంది. ఏంటత్తయ్య ఏంటి ఈ ఫంక్షన్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పిన వాళ్ళే ఫంక్షన్లోకి తీసుకొచ్చారేంటి అని అనుకుంటున్నారా? అసలు బాలు అంటే అంటే నా భర్త అంటే ఇష్టం లేని వాళ్ళే నా భర్తను చేయి పట్టి భుజం మీద చెయ్యి వేసుకుని మరీ తీసుకొచ్చారేంటి అని ఆశ్చర్యపోతున్నారా అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను కానీ తర్వాత తీరుబడిగా ఆశ్చర్యపోదురు కానీ ఫంక్షన్ అయిపోయిన తర్వాత చేసే పని లేదు కదా, అప్పుడు తీరుబడిగా ఆలోచిద్దురు కానీ ముందు ఫంక్షన్ కార్యక్రమం పూర్తి చేస్తే బాగుంటుందనగానే కామ ప్రభావతి వదిన రా, ఆలస్యం అయిపోతుంది, అమ్మా మీనా నువ్వు కూడా రామ్మా అని చెప్పనేసరికి ఇంకా అందరూ కూడా కూర్చుని నల్లపూసలు గుచ్చి సంజు చేతికి ఇవ్వడంతో సంజు కాస్త మీ మౌనిక మెడలో వేస్తాడు. వేసిన తర్వాత బావగారు చాలా సంతోషంగా ఉంది, ఈ ఫంక్షన్ ఇంత ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. మౌనిక మీ అన్నయ్యతో ఉంటావా వచ్చేస్తావా? ఉండాలనుకుంటే ఉండు, ఒక రెండు రోజులు ఉండి రా, లేదంటే ఇప్పుడు వచ్చేసినా పర్వాలేదు అని చెప్పనేసరికి అయ్యో వస్తే ఇద్దరూ రండి అని చెప్పాను. కానీ సరే బావగారు మేమిద్దరం కలిసే ఒక వారం పది రోజుల్లో తీరుబడి చేసుకుని వస్తాము అని చెప్పి ఇంకా సరే మౌనిక వెళ్దామా అని ఇద్దరు కూడా బయలుదేరతారు. బయలుదేరిన తర్వాత తమ్ముడు గారు అని పిలుస్తుంది మీనా అయితే. ఆ చెప్పండి అక్కయ్య గారు అంటూ దగ్గరికి వచ్చాక ఇంకొకసారి నా మరదల్ని కానీ బాధ పెట్టినట్టు తెలిసినా నాకుండే ఇన్ఫర్మేషన్ నాకు వస్తుంది, తెలిస్తే మాత్రం ఈ వీడియో మాత్రం వెంటనే వెళ్ళిపోతుంది. ఎప్పుడూ మౌనిక సంతోషంగా నవ్వుతూ ఉండాలి. నువ్వు ఇష్టపడే కదా పెళ్లి చేసుకున్నావు, కక్షలు అవన్నీ ఉంటే వదిలేసుకుంటే బాగుంటుంది, లేదంటే ఆడపిల్లల్ని అదే భార్యల్ని హింసిస్తే ఏం జరుగుతుందో నీకు బాగా తెలుసు కదా, జీవితాంతకాలం జైల్లోనే కూర్చుంటావు, తర్వాత నీ ఇష్టం అనగానే లేదక్కయ్య గారు నేను జాగ్రత్తగానే జాగ్రత్తగానే ఉంటాను అని చెప్పి సంజు కాస్త వెళ్ళిపోతాడు. ప్రభావతి సంజుతో అలా మాట్లాడడం అంతా కూడా చూసి షాక్ అయిపోతుంది. ఏంటే అల్లుడు గారితో నువ్వేంటి మంతనాలు చేస్తున్నావు అనగానే సరిగ్గా మాట్లాడండి అత్తయ్య, అయినా నాకు తమ్ముడు వరుస అవుతారు, అలాంటిది నేనేం మంతనాలు చేస్తాను, అయినా మౌనికను జాగ్రత్తగా చూసుకోమనే చెప్తున్నాను, అంతకు మించి నేను ఏమీ చెప్పలేదు అంటూ మీనా కాస్త వెళ్ళిపోతుంది. అసలు వీళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు రావడం ఏంటి, పైగా అల్లుడు గారే దగ్గరుండి తీసుకురావడం ఏంటి? అల్లుడు గారు ఎందుకు తీసుకొస్తారు? తీసుకురావాల్సిన అవసరం కూడా లేదు కదా. కావాలని తీసుకువెళ్ళి రావద్దు అని చెప్పిన వారు ఇప్పుడు తీసుకురావడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. అసలు అల్లుడు గారు ఎలా ఎందుకు చేశారు అని చెప్పి ప్రభావతి కాస్త ఆలోచిస్తూ ఉంటుంది. బాలుని గుండెలకి హత్తుకుంటాడు సత్యం. నువ్వు లేకుండానే మౌనికకు ఈ ఫంక్షన్ జరిగిపోతుందేమోనని చాలా బాధపడ్డానురా అని చెప్పాను. కానీ నేను ఉన్నాను కదా నాన్న, మీనా నా పక్కనుండగా నాకు ఎలాంటి బాధ ఉండదు. నాకు మీనా లాంటి భార్యను తీసుకొచ్చి చేసినందుకు నేను చాలా రుణపడిపోయి ఉంటాను అని చెప్పాను. కానీ నువ్వు నాకు రుణపడిపోవడం ఏంట్రా, మీనా ఏం చేసినా నీ మంచి కోసం కుటుంబం కోసం చేస్తుందని నాకు బాగా తెలుసు అని చెప్పి సత్యం అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.